Tiruppavai 6వ పాశురం. పుళ్ళుం సిలంబిన కాన్ పుళ్ళరయిన్ కోయిల్ వెள்ளை విలి సెంగిన్ పేరరవం కేட்டிலையో పిళ్ళాయ్ ఎలుందిరాయ్ పేய்ములై నంజుండు కళ్ళచ్చగడం కలక్కరియ కాలోచ్చి వెళ్ళత్తరవిల్ తుయిలమరంద విత్తినై ఉళ్ళత్తు కొండు మునివర్గళుం యోగిగళుం మెళ్ళ ఎಳುందిరి ఎండ్రి పేరరవం ఉళ్ళం పుగందు కులిరిందేలోర్ ఎంబావాయ్. భావము: భగవద్ అనుభవము కొత్తదౌట వల్ల ఈ వ్రతము గురించి తెలియక తానొక్కతే తన ఇంటిలో పడుకొని బయటకు రాకుండా ఉన్న ఒక అమ్మాయిని లేపుచున్నారు. ఆహారము సంపాదించుటకు పక్షులు లేచి కలకలాడుచున్నవి. ఆ పక్షులకు నాయకుడైన గరుత్మంతునకు స్వామియగు శ్రీ మహావిష్ణువు ఆలయములో తెల్లని శంఖము సమయము అయినది అని పెద్ద శబ్దము చేయుచున్నది. ఆ ధ్వని వినుటలేదా ఓ పిల్లా లే, మేము ఎవరు లేపగా లేచామన్నా అని కలగవచ్చు. విషము ఆరగించిన వాడును అసిరావేశము కలిగి చంపనుద్యమించిన కృత్రిమ శకటమును కేలుడన్నట్లు పాలకై ఏడ్చి కాలుచాచి పొడి పొడి ఎగునట్లు చేసినవాడును క్షీరసాగరమును చల్లని మెత్తని సుకుమారమైన శేషశయ్యపై లోకరక్ష చింతనతో యోగనిద్ర సమరియున్న జగత్కారణభూతుడగు ఆ సర్వేశ్వరుణ్ణి తమ హృదయములలో పదిలిపరుచుకుని మెల్లగా లేచున్న మునులను యోగులను హరిహరిహరి అనుచున్నప్పుడు వెళ్ళిన పెద్ద శబ్దము మా హృదయములలో చొచ్చి చల్లబరిచి మమ్ములను మేల్కొల్పినది. నీవును లేచిరా. అవతారిక. ధనుర్మాస వ్రతంలో చేయవలసినది, పొందవలసినది, దానికి తగు యోగ్యత మొదలైన వాటిని గురించి మొదటి 5 పాసురాలలోనూ వివరించింది గోదాతల్లి. అందరినీ ఉత్సాహంగా వ్రతంలో పాల్గొనచేసింది. ఈ మొదటి 5 పాసురాలను వ్రతానికి మొదటి దశగా చెప్తారు. ఇక 6 నుంచి 15 వరకు రెండవ దశ అనగా ఆశ్రయణ దశగా వర్ణిస్తారు. భగవంతుని సంశ్లేషము సాక్షాత్కారము కావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పొందటానికి ఆచార్య కృప కావాలి. ఆచార్య కృప కావాలంటే వారిని సమాశ్రయించాలి. భగవద్ అనుభవజ్ఞులైన సదాచార్య సమాశ్రయణమే భగవద్ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
కావున ఈ 10 పాసురాలలో గోదాతల్లి భగవద్ అనుభవాన్ని పొందిన 10 మంది గోపికలను మాతో కలిసి రండని, మీ అనుభవాన్ని మాకు పంచండని, ఆ భగవత్ ఆనందాన్ని మీరొక్కరే అనుభవించరాదని, అందరికీ పంచవలనని గోపికారువులను సదాచారులైన ఆళ్వారు రూపాలను మేల్కొలుపుతోంది గోదాతల్లి. వ్రతంలో అనుభవం లేని ఒక గోపిక కనులేపుతోంది పాసురంలో. ఈ రోజు నుండి మన ఆండాల్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపబాలికలను లేపటం ప్రారంభిస్తుంది. మనకో సందేహం రావచ్చు, శ్రీకృష్ణ ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళాలని అనిపిస్తుంటే మరి కొందరెలా నిద్రపోతున్నారని మనకు అనిపించవచ్చు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. భగవంతుని గుణాలు, ప్రేమ అనేవి ఒక మత్తు మందు లాంటివి. అలాగే భగవంతుని గుణాలు ఒక్కొక్కరిపై ఒక్కోలా పనిచేసి కొందరికి నిద్రమత్తులో ఉంచేట్టు చేశాయి. అది తప్ప వారికి శ్రీకృష్ణ ప్రేమ తక్కువని కాదు అని గమనించాలి. పైగా వారు సాత్విక నిద్రలో ఉన్నారు, మన నిద్రలాంటి తామసిక నిద్ర కాదు అని గుర్తించాలి. శ్రీకృష్ణ పరమాత్మ 2వ అధ్యాయంలో స్థితప్రజ్ఞుల గురించి చెప్పాడు. వారు ఎలా ఉంటారంటే, అందరూ మేల్కొనే వద్ద వాళ్ళు పడుకొని ఉంటారు, అందరూ పడుకునే వద్ద వాళ్ళు మేల్కువగా ఉంటారు. సామాన్యులు శారీరక సుఖాలలో మెలకువై ఉంటారు. మరి ఏ జ్ఞానం లేకుండా ఉన్నది దేనిలో అంటే లోపల ఉండే మన విషయంలో, వెనకల నుండి నడిపే వాడి విషయంలో జ్ఞానం శూన్యం. ప్రాపంచిక విషయాల్లో చాలా జ్ఞానం కలిగి ఉంటారు. మరి జ్ఞానులేమో ప్రాపంచిక విషయాలు అంతగా పట్టించుకోకుండా భగవంతుని విషయంలో జ్ఞానరూపులై ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అట్లాంటి వారే. అందుకే మనం వాళ్లను మన తోడు పెట్టుకొని భగవంతుని దగ్గరకు వెళితే తప్ప భగవంతుడు మనకేసి చూడడు. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఒక 10 మంది గోపికలను లేపుతూ భగవద్జ్ఞాన దశల్లో ఒక్కొక్క స్థితిని మనకు చూపిస్తూ మన ఆండాల్ తల్లి మనకున్న పొరల్ని తొలగిస్తూ అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే యోగ్యత సంప్రాప్తిస్తుంది. ఈరోజు లేపే గోపబాలిక ఒక చిన్న పిల్ల. చిన్నపిల్లలు మనసులో చేతల్లో ఒకే రకమైన భావం కలిగి ఉంటారు. అలాంటి ఒక గోపబాలికను లేపుతూ పుళ్ళుం సిలంబినకాన్, పక్షులు అరుస్తున్నాయి లేవవోయ్. భౌతిక జీవితంలోనైనా అంతరమైన జ్ఞాన జీవితంలోనైనా పక్షుల అరుపులే మనల్ని రక్షించేవి. అంటే రెండు రెక్కల పక్షులు మనకు తెల్లవారడాన్ని సూచించినట్లే జ్ఞానము దానికి ఉచితమైన ఆచరణ అనే రెండు రెక్కలతో ఆకాశము అంటే అంతటా వ్యాపించి ఉన్న భగవత్ తత్వములో విహరించే మహానుభావుల పలుకులు మనల్ని అజ్ఞానములో నుంచి బయటకు తెచ్చే పక్షుల అరుపులు అవే. అందుకే మనవాళ్ళు ఒక గుర్తుగా చెప్పారు.
లోపల గోపబాలిక వీళ్ళు చేసే అల్లరికి పక్షులు లేచి ఉంటాయని భావించినట్లుంది. మనవాళ్ళు రెండో గుర్తు చెప్పడం ప్రారంభించారు. పుల్లరయన్ కోయిల్ వెళ్ళై విలిసెంగిన్ పేరరవం కేట్టిలయో పిళ్ళాయ్. ఆ ఊరిలో ఉండే పక్షిరాజు అయిన గరుత్మంతుని స్వామి విష్ణు ఆలయంలో తెల్లని పిలుపు శంఖం ధ్వని కూడా వినిపించడం లేదా ఓ చిన్నపిల్ల అని అంటుంది. అక్కడ దీపకాంతి శంఖమూదేవాడి బుగ్గలపై పడి శంఖం మెరుస్తుందని ఆండాల్ తల్లి ఆలయ సన్నివేశాన్ని భావిస్తుంది. తెల్లని పిలుపు శంఖమని వర్ణిస్తుంది. శంఖం ఓంకారానికి సంకేతంగా పోలుస్తారు. లోపలుండే గోపబాలిక అది జాముజాముకు వినిపించే ధ్వని ఇంకా తెల్లవారలేదన్నట్లుగా భావించి ఇంకా నిద్ర లేవలేదు. ఎళుందిరాయ్, మేలుకో. మరి ఆండాల్ తల్లి తాను ఎలా మేల్కొందో కొన్ని గుర్తులు చెబుతుంది. మునివర్గళుం యోగిగళుం మొళ్ళ ఎళుందరి ఎండ్ర పేరరవం ఉళ్ళం పుగందు కులిరందు. మునులు యోగులు మెల్లగా లేస్తూ శ్రీకృష్ణ పరమాత్మను తలుస్తూ హరి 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 అంటూ అనుకునే శబ్దం ఒక్కసారిగా పెద్దగా వినిపించి మా చెవులను చేరి ఒక్కసారిగా లేచాం. నీకు వినపడలేదా? మరి వాళ్ళు మూడుసార్లు హరినామం ఎందుకు అన్నారో ఆండాల్ తల్లి వివరిస్తుంది. పెయ్ములై నంజుండు. పూతన స్తనాలకు అంటి ఉన్న విషాన్ని ఆరగించాడు. దూదిపింజ నిప్పుపై పడి కాలిపోయినట్లు ఆమెను సంహరించాడు. వదలనివాడు కాబట్టే ఆయనను అచ్యుత అని అంటారు. ప్రకృతి మనకు ఇచ్చే ఆహం మన అనే విషయాలను హరించేవాడా హరి అని జ్ఞానులు తలుస్తున్నారు. కళ్ళచ్చగడం కలక్కలి కాలోచ్చి. శ్రీకృష్ణుని తల్లి యశోదమ్మ ఒక బండి కింద పడుకోబెట్టింది. ఒక అసురుడు బండిపై ఆవహించి శ్రీకృష్ణుని సంహరించటానికి చూశాడు. కపట శకటాసురుణ్ణి కాలుచాచి సంహరించాడు. ఆయన పాదం అలాంటిది. ఈ శరీరం మనకు ఒక శకటం లాంటిది. పుణ్యపాపాలు దాని చక్రాల వంటివి. మనల్ని నడిపించే పరమాత్మను దాని కింద పెట్టి ఆయన పాదాలను చరణో శరణం ప్రపద్ది అంటే చాలు, మనకు అంటి ఉన్న పుణ్యపాప సంపర్కాన్ని హరించువాడా హరి. వెళ్ళత్తరవిల్ తుయిల్ అమరంద విత్తినై ఉళ్ళత్తు కొండు. ఆదిశేషువుపై సుకుమారంగా పవలించి ఉన్న జగత్తుకు బీజమైన స్వామి ఐదు తలల ఆదిశేషువు ఐదు రకాల జ్ఞానములను తెలియచేస్తుంది. నేను ఆయనకి చెందినవాణ్ణి, ఆయన నన్ను తరింపచేయువారు.
వాణ్ణి చేరే సాధనం ఆయన శరణాగతే. వాణ్ణి చేరితే కలిగే ఫలితం ఆయన సేవ. ఆయన్ని చేరకుండా ఉంచే ఆటకం వానియందు రుచి లేకుండుట అనే 5 జ్ఞానాలు కలిగి ఉండే వారి హృదయాల్లో ఉంటారు ఆ స్వామి. ఇతరమైన వాటిపై రుచి హరింపచేసిన వాడా హరి అంటూ 3 సార్లు హరి అని పిలుస్తుంటే లేచామని తెలుపుతూ ఆండాల్ తల్లి గోపబాలికను లేపింది. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.